భువనగిరి నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీరు గత మాసం నుంచి మరి కఠోర ఉపవాసాలు ఉంటూ, అది పోయి పోయి ఎండాకాలమే, మరి ఎప్పుడు ఎండాకాలంలో వస్తుంది ఈ రంజాన్. గత 10 ఏళ్ళుగా కూడా నేను ఎప్పుడు తూచా తప్పకుండా ప్రతిసారి రంజాన్, బక్రీద్కు ప్రతిసారి ప్రార్థనలో పాల్పంచుకుంటున్నాం. ముస్లిం సోదరులు ఇళ్ళకి పోతాం, వాళ్ళ దావతులు స్వీకరిస్తున్నాం. ఈరోజు మరి అట్లాంటి రంజాన్ సందర్భంగా ఈరోజు మళ్ళీ నెల రోజుల ఉపవాస దీక్ష ఈరోజు విడిచి మరి అల్లా ప్రేయర్స్ ఇక్కడ ఈద్గా దగ్గర చేసుకొని, మరి భువనగిరిలో అక్కడ చెరువు కట్ట కింద కూడా చేసుకొని, కొత్త ఈద్గాలో కూడా, మరి ఇక్కడ కూడా ఈద్గా మైదానంలో వేలాది మంది ముస్లిం సోదరులు మరి అల్లా దీవెనలు తీసుకుంటారు. సరే, ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అల్లా దీవెనలు దువా ఉండాలని కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి అల్లా దువా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కులాలు, మతాలు అందరికీ కూడా ఈరోజు సంక్షేమం, అభివృద్ధి కూడా సమపాలనలో చేసే కార్యక్రమం చేస్తున్నారు. నిన్ననే సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం కూడా స్టార్ట్ చేసిండ్రు. మరి ఎందుకంటే దొడ్డు బియ్యం అంతకుముందు తినకపోయింది, సన్న బియ్యం కూడా ఆరంభమైంది. అట్లా ఇండ్లది ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చే కార్యక్రమం మొదలవుతూ ఉన్నది. రేషన్ కార్డులు మొదలవుతున్నాయి. ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలకు కూడా మరి అల్లా దువా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మా సోదరుడు చెప్తుండు, రాజీవ్ యువ వికాసం కూడా ముస్లిం సోదరులకు కూడా, మైనారిటీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, అట్లే ఈబీసీలకు, ఈబీసీలకు కూడా ఈ యువ వికాసం పథకం వర్తింప చేసే కార్యక్రమం కూడా 1,00,000 నుంచి 5 లక్షలకు 6,000 కోట్లతోటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరికి కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you.